ఒక వాటర్ బౌల్స్ ఏర్పాటు చేయండి. చెట్లు, తోటలు ఎక్కువగా పెంచండి. వడగాలిని తగ్గించడానికి షేడ్ నెట్స్ ఉపయోగించండి. వాతావరణాన్ని కలుషితం చేస్తుంది. ప్లాస్టిక్ బాటిల్స్ వినియోగం తగ్గించాలి. పునర్వినియోగ సామాగ్రిని ప్రోత్సహించండి. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచండి. ప్లాస్టిక్ రహిత బుచ్చిరెడ్డిపాలెంగా తీర్చిదిద్దుకుందాం. మీ ఇళ్ల పైకప్పుపై మొక్కలను పెంచండి. మీ వాతావరణం కలిగి ఉండటం ద్వారా భవనాల జీవితం కూడా మెరుగుపడుతుంది. సౌరశక్తిని ఉపయోగించడం ద్వారా విద్యుత్ వినియోగాన్ని తగ్గించండి. ఇంటి అవసరాలను, నీటి పంపుల వంటి వాటిని సౌరశక్తితో నడపడం ద్వారా పర్యావరణాన్ని కాపాడండి. ప్రతి నీటి బొట్టు అమూల్యం. వృధా కాకుండా సక్రమంగా వినియోగించాలి. వర్షపు నీటిని సంగ్రహించడం ద్వారా భూగర్భ జలాలను మెరుగుపరచవచ్చు. మనం అందరం కలిసికట్టుగా ఈ కార్యక్రమంలో పాల్గొ ప్రజల మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రియమైన ప్రియమైన బుచ్చిరెడ్డిపాలెం ప్రజలారా, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని చేపట్టి స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని చేపట్టి మే నెల థీమ్గా బీట్ the heat అంటే మే నెల థీమ్గా బీట్ the heat అంటే వేడి నుండి రక్షించుకోండి అని ప్రకటించింది. వేడి నుండి రక్షించుకోండి అని ప్రకటించింది. ఈ కార్యక్రమం ద్వారా ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం నాలుగు గంటల వరకు బయటకు వెళ్ళకండి. చిన్నపిల్లలు, వృద్ధులు జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఇంటి ముందు మూగజీవుల దాహం తీర్చడానికి ఒక నీటి కుండను, వాటర్ బౌల్స్ ఏర్పాటు చేయండి. చెట్లు, తోటలు ఎక్కువగా పెంచండి. వడగాలిని తగ్గించడానికి షేడ్ నెట్స్ ఉపయోగించండి. ప్లాస్టిక్ వాడకం వాతావరణాన్ని కలుషితం చేస్తుంది. ప్లాస్టిక్ బాటిల్స్ వినియోగం తగ్గించాలి. పునర్వినియోగ సామాగ్రిని ప్రోత్సహించండి. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచండి. ప్లాస్టిక్ రహిత బుచ్చిరెడ్డిపాలెంగా తీర్చిదిద్దుకుందాం. మీ ఇళ్ల పైకప్పుపై మొక్కలను పెంచండి. ఇది వాతావరణ ఉష్ణోగ్రతను తగ్గించడంతో పాటు మనకు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మెరుగుపడుతుంది. సౌరశక్తిని ఉపయోగించడం ద్వారా విద్యుత్ వినియోగాన్ని తగ్గించండి. ఇంటి అవసరాలను, నీటి పంపుల వంటి వాటిని సౌరశక్తితో నడపడం ద్వారా పర్యావరణాన్ని కాపాడండి. ప్రతి నీటి బొట్టు అమూల్యం. వృధా కాకుండా సక్రమంగా వినియోగించాలి. వర్షపు నీటిని సంగ్రహించడం ద్వారా భూగర్భ జలాలను మెరుగుపరచవచ్చు. మనం అందరం కలిసికట్టుగా ఈ కార్యక్రమంలో పాల్గొని బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీని వేడి నుండి రక్షించడమే కాకుండా పచ్చదనం, పరిశుభ్రతతో మన ప్రాంతాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుకుందాం. స్వర్ణ ఆంధ్ర, స్వచ్ఛ ఆంధ్ర లక్ష్యాలను ముందుకు తీసుకెళ్దాం.
మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని చేపట్టి మీ లక్ష్యంగా బీ అంటే దేవి నుండి రక్షించుకోండి అని ప్రకటించింది. ఈ కార్యక్రమం ద్వారా మన పరిసరాలను శుభ్రంగా ఉంచడం, వేడి ప్రభావాన్ని తగ్గించడం మరియు ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ప్రధాన లక్ష్యాలు. చెట్లను ఎక్కువగా పెంచండి. వడగాలిని తగ్గించడానికి షేడ్ నెట్స్ ఉపయోగించండి. ప్లాస్టిక్ వాడకం వాతావరణాన్ని కలుషితం చేస్తుంది. ప్లాస్టిక్ బాటిల్స్ వినియోగం తగ్గించాలి. పునర్వినియోగ సామాగ్రిని ప్రోత్సహించండి. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచండి. ప్లాస్టిక్ పాలైగా తీర్చిదిద్దుకుందాం.
ఆ,
ఇళ్ల పైకప్పుపై మొక్కలను పెంచండి. ఇది వాతావరణ ఉష్ణోగ్రతను తగ్గించడంతో పాటు మనకు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందిస్తుంది.
ఇక్కడ అడవిలో ఉండ ర్యాలీ జరుగుతుంటే.
గదుల్లో చల్లదనాన్ని పెంచుతుంది. విద్యుత్ ఖర్చు తగ్గి ఎనర్జీ సేవింగ్స్ ఎక్కువగా ఉంటుంది. మరింత చల్లని వాతావరణాన్ని కలిగి ఉండటం ద్వారా భవనాల జీవితం కూడా మెరుగుపడుతుంది. సౌరశక్తిని ఉపయోగించడం ద్వారా పర్యావరణాన్ని కాపాడండి.
ప్రసాద బకెట్ నీళ్ళు వాడి శుభకార్యాలకు పిలవకండి రా. ఓ టెంకాయ కొడితే రెండు మోటార్లు మా వల్ల కాల. అది ఆఖరాకి మోటార్ కూడా దాంట్లో పడిపోయింది. ఇంకో బకెట్ పెట్టి ఇప్పుడు రాడా నీళ్ళకే లోపల పడతా. రండి సార్.
వాళ్ళు వాళ్ళకి
నీళ్ళు పట్టు.
అదిగో వాళ్ళు ముగ్గురు వేసింది చెట్టు ఇది.
వాళ్ళు దోసేస్తారు అవతల పడి ఇంకో చెట్టు వేసేసి నీళ్ళు తాగాలి.
నీళ్ళు నీళ్ళు పోయినాయి, నీళ్ళు పోయినా ఏమా మా కై చూసుకుంటావు. రహమత రాయట అది వచ్చేసిందా?
బాదం సార్, బాదం బాదం కదమ్మ కదమ్మ.
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంపొందించుటకు, అలాగే గ్రీన్ ఎనర్జీ పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛఆంధ్ర ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం.
అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఈనాటి కార్యక్రమంలో స్వచ్ఛఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా గౌరవ చైర్పర్సన్ గారు మరియు గౌరవ కౌన్సిలర్స్ మరియు టౌన్ TDP అధ్యక్షులు గారు శ్రీనివాసులు గారు మరియు ముఖ్య మెప్మా సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని హాజరు అయ్యి సక్సెస్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ముఖ్యంగా హీట్ వేవ్స్, ఇప్పుడున్న వేసవికాలంలో గవర్నమెంట్ సంబంధించి హీట్ వేవ్స్ వల్ల ఎవరు ఇబ్బంది పడకుండా దాని తగు జాగ్రత్తలు తీసుకొని తలకి గుడ్డ కట్టుకొని బయట తిరగాలి, వాటర్ ఎక్కువగా తాగాలి, ఎండలో వీలైనంత వరకు తిరగడం తగ్గించుకోవాలి, మజ్జిగ అలాంటి పళ్ళరసాలు ఎక్కువగా తీసుకోవాలి, ఈజీ డైజెషన్ ఫుడ్ లాంటివి తీసుకోవాలి. ఇలా కొన్ని సూచనలు ఉన్నాయి. కుండలో నీళ్ళు మాత్రం తాగాలి.
ఇట్లా కొన్ని సూచనలు తీసుకుంటే మనం ఈ హీట్ వేవ్స్ నుంచి బారిన పడకుండా, ఇబ్బంది పడకుండా, మన బాడీ డిగ్రేడ్ కాకుండా చాలా చక్కగా మనం ఈ రెండు నెలలు మనం సేవ్ అయ్యి తర్వాత కూడా ఇబ్బందికరంగా లేకుండా ఉంటుంది. అందులో భాగంగా స్థానిక ప్రజలు కూడా, ఈ వార్డు ప్రజలకు కూడా తెలియజెప్పడం కనుక, మా బండి చెత్త బండి వచ్చినప్పుడు మాత్రమే చెత్త వేయాలి, రోడ్లలో కాలువలో చెత్త వేయకూడదు. అట్లా ప్లాస్టిక్ని కూడా పూర్తిగా నిషేధించండి. మామూలు గుడ్డ సంచులు లాంటి వాటి పర్యావరణాన్ని పర్యవేక్షించండి. అంతేకాకుండా మీ ఇంటి ముందు ఒక మొక్క తెచ్చి వేసాము, దయచేసి మా వాళ్ళు నీళ్లు పోయిపోయినా ఒక రెండు రోజులకు ఒకసారి ఒక రెండు చిమ్ము నీళ్లు దాంట్లో వేస్తే మీకు ఇంకా పుణ్యం కలుగుతుంది. వృక్ష రక్షిత కాబట్టి అవే మనం రక్షిస్తాయి. బిడ్డలు సాగకపోయినా కూడా చెట్లు మనం సాగుతాయి. పురాతన కాలం నుంచి ఉంది. ఆ చెట్టుకు ఒక రెండు రెండు చెంబులు నీళ్ళు పోసారంటే ఆ పుణ్యం కూడా మీకే దక్కుతుంది. ఆ ఏముందిలే మున్సిపాలిటీ వాళ్ళు నాటేసి వెళ్ళిపోయారు.
విచ్చేసిన కమిషనర్ గారికి, వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, మెప్మా సిబ్బందికి, మున్సిపల్ సిబ్బందికి, ఇక్కడికి విచ్చేసినటువంటి సచివాలయ సెక్రటరీకి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు స్వచ్ఛఆంధ్ర స్వచ్ఛ దివస్ యొక్క ముఖ్య కారణం ఏంటంటే, ఎండాకాలం ఎండలు విపరీతంగా వడదెబ్బ ఇంట్లోనే ఉండండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఒక చెట్టు నాటండి. మనకి చల్లటి గాలి వస్తుంది, మంచి ఆక్సిజన్ ఇస్తుంది, మా ఆ కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు ఈరోజు కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ నా ధన్యవాదాలు. ఇక్కడ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఈ ఏరియా మన ఈ మిగిలిపోయిన ఆహార పదార్థాలు బయట వేస్తున్నారు, చెత్తబుట్టలో వేయట్లేదు. అందువల్ల ఏంటంటే ఈ కుక్కలు కానీ పందులు కానీ వాటిలో ఎక్కువ అయిపోతా ఉండి వాటికి ఆహారం దొరకని చోట అవి ఉండవు. అది దయచేసి మనం గమనించి ఈ డస్ట్బిన్లు అవి చిన్నవి అనుకుంటే డ్రమ్ము మూతుండే డ్రమ్ములు వాడుకొని బయట పెడితే మా వాళ్ళు వెహికల్స్ పెడుతున్నారు కాబట్టి వాటిలో వేసుకొని పోతారు. దయచేసి ఈ కవర్లు కానీ బాటిల్స్ కానీ ఈ డ్రైనేజీలోనే ఎక్కువ కనపడుతుంది ఎక్కడ కూడా, ఈ బయట కన్నా కూడా. ఎందువల్లంటే మన ఇంటి దగ్గర మనం శుభ్రపరచుకుంటే ప్రతి వాళ్ళు వాళ్ళ ఇళ్ళ దగ్గర వాళ్ళు శుభ్రపరచుకుంటే కాలువలు కూడా చాలా క్లియర్ గా ఉంటాయి. ఈ దోమల బెడద కానీ ఇటువంటి రాకుండా ఉంటాయి. అందరూ ముఖ్యంగా ఇటువంటి ఎవరికి వాళ్ళు నా వంతు నేను నేను కరెక్ట్ గా ఉన్నాను అనుకుంటే ప్రతి ఒక్కరు అందరు కూడా వాళ్ళు కరెక్ట్ గా ఉండేదాన్ని ప్రయత్నిస్తారు. అందువల్ల అంటే దయచేసి ఇటువంటి గమనించి మన చిన్న చిన్న ఈ పాటిస్తే ఖచ్చితంగా మన అందరికీ కూడా ఆరోగ్యంగా మనం బాగుంటాము. ఇంకోటి, చెట్లు మేమేం వేసేస్తున్నాం వెళ్ళిపోతా ఉన్నాం, వాటిని సంరక్షణ చేయట్లేదు. ఎవరింటికి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ఇంటి దగ్గర ఒక మొక్కని మంది ఇది మా చెట్టు అనుకొని పెంచుకుంటే ప్రతి ఒక్కరు ఎండాకాలం కూడా చెట్టు కిందే బాగా మనకు వస్తే కానీ నీడ కానీ గాలి కానీ స్వచ్ఛంగా ఉంటారు. అందరూ ఇది గమనించి ప్రతి ఒక్కరూ ఆ విధమైన
కమిషనర్ గారికి, కౌన్సిలర్లకి, సచివాలయ సిబ్బందికి, మెప్మా సిబ్బంది వారికి అందరికీ ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసి ఇచ్చేసి విజయవంతం.
వాళ్ళు తీసుకోపండి.